హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడైతే ఇంకా లాగులోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడైతే జాతర వెళ్ళి వచ్చాక ఇంకా అక్క అమ్మ అక్క అయితే ఇంకా మళ్ళీ ఎదురుకోడి పిల్లనైతే ఇచ్చిందనమాట. ఇంకా అక్కడైతే ఎదురుకోడి పిల్లనైతే ఇచ్చిళ్ళు, కట్ చేసిళ్ళు అనమాట అమ్మ వాళ్ళ అక్క అయితే. ఇంకా తర్వాత అమ్మ ఒకటి అక్క ఒకటి కట్ చేసింది అనమాట. ఇంకా రెండు అయితే బావ కట్ చేసేసి కట్ చేసి ఇంకా కట్టింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. కూరనైతే కూర అయితే కొడుతూ ఉన్నాడు అనమాట, చికెన్ కర్రీ. ఇంకా అయితే గ్యాస్ మీద వండుదాం అని అనుకున్నాం, కాకపోతే ఇంకెప్పటికీ గ్యాస్ మీద వండుకుందాం అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద అయితే వండుతూ ఉన్నాం అనమాట. మేము జాతర వెళ్ళాక అక్కడే ఉందామని అనుకున్నారు, కాకపోతే ఇంకా అక్కడ ప్లేస్ లేదని చెప్పేసి ఇంటికి వచ్చిళ్ళు అనమాట. ఇంకా అక్కడైతే కటింగ్ అయితే చేసిండు. అయితే గ్యాస్ మీద వండుదాం వండు వండుదాం అని అనుకున్నది, కాకపోతే ఇంకెప్పుడు గ్యాస్ మీద వండుకుంటున్నాం కదా అని చెప్పేసి కట్టెలు ఉన్నాయి కదా అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద అయితే వండిందనమాట. నాకు నిద్ర వస్తుంది, ఇంకా ఆవలింతలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడ బా నాన్న ఏమంటున్నాడు, ఎంటికలు ఉన్నాయా పోయినాయా గుండు చేయించుకుంటా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. లేవని చెప్పేసి అంటా ఉన్నాను. ఇంకా అక్కడైతే చికెన్ అయితే కట్ చేస్తూ ఉన్నాడు, ఇంకా అదే చూస్తూ ఉన్నాను. ప్లీజ్ మన వీడియోని ఇప్పుడు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది
అడిగేస్తారే
తోడేసి మా ఇంట్లో
కొత్తిమీర అడిగి పుదీనా అడిగేస్తా తేపరా. తే తే కొన్నిదే తే తే.
ఎలా
ఎలా పోతావు? గిల్ల కాదు, ఇలా కొత్తిమీర ఉన్నది అనుకో.
ఇంకా చికెన్ అయితే ఆనియన్ ఆనియన్ పుదీనా అవన్నీ వేగినాయి. వేగినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ అవన్నీ అవన్నీ వేగినాక తర్వాత చికెన్ అయితే వేసింది. ఇంకా అందులో చికెన్ వేసేసి ఇంకా మంచిగా కలుపుతూ ఉందన్నమాట. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు కలుపుతూ ఉంది. ఇంకా ఆ రోజు ఎందుకు మబ్బు మబ్బుగా ఉందన్నమాట మొత్తము, అంత వెదర్ అంతా వెరైటీగా ఉన్నది. ఇంకా తర్వాత వచ్చేసి లివర్స్ ఉంటాయి కదా, అందులో స్వీట్ ఉండి మమ్మీ అవి కాల్చేవా అని చెప్పేసి, అంటే తందూరి ఎక్కువ, తందూరి ఇష్టపడుతుంది ఎక్కువ, ఇంకా అందుకని చెప్పేసి తందూరి టైపు కాల్చేవా మమ్మీ అని చెప్పేసి అంటా ఉన్నది. నేను ఎక్కువ చేస్తా అట్లా తందూరి టైపు సీకుకు పెట్టి కాల్చి ఇస్తూ ఉంటాను పిల్లలకి ఇంక ఇంట్లో. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ లివర్ చూడగానే స్వీట్కి అదే అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా అడుగుతుంది కదా అని చెప్పేసి దాంట్లో ఒక మన లివర్లు కొన్ని తీసిన, పీసులు కొన్ని తీసేసిన. తీసి అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా మసాలా అవన్నీ వేసేసి తర్వాత ఇంకా కొద్ది పెరుగు అండ్ ఉప్పు, కారం, మసాలా అవన్నీ వేసి మంచిగా ఒక సీక్ అయితే కుచ్చిన అనమాట పెట్టేసిన. ఇంకా అన్నీ పెట్టేసి మంచిగా పొయ్యి పొయ్యి నిప్పుల మీద మంచిగా కాల్చిన అనమాట. మన తందూరి టైపు తందూరి అనుకోండి. ఇంకా అన్నీ వేసేసిన కాబట్టి చాలా బాగున్నది. ఇంకా నిమ్మకాయలు పిండుకొని తింటే బాగున్నది స్వామిరంగా, సూపర్ ఉంది అసలు. మంచిగా బొగ్గుల మీద కాల్చాం కదా, మస్తు ఉన్నది అనమాట. నిమ్మకాయ కొద్దిగా పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఇంకా అక్కడైతే వాళ్ళకైతే కాల్చి ఇచ్చేసిన అనమాట. ఇంకా స్వీట్ అయితే టేస్ట్ చూడని చెప్పేసి నాకు నాకు అన్నదనమాట. సరే అని చెప్పేసి కొద్దిగా ఒక పీస్ అయితే తీసుకొని టేస్ట్ అయితే చూసినాను, చాలా బాగుంది. ఇంకా తర్వాత మనిషికి ఒక మళ్ళీ మనిషికి ఒక మనిషికి కొద్ది కొద్ది పీస్ అయితే ఇచ్చిందనమాట స్వీట్ అయితే. ఇంకా బాస్మతి బగారా వేసిందనమాట. అంటే బగారా టైప్ వేయలే, వైట్ అన్ అంటే కొద్దిగా ఆయిల్ వేసి పెట్టింది. బగారా వేసినా కూడా ఆరగట్లేదు అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా ఆయిల్ వేసి పెట్టేసినాం బాస్మతి రైస్ అయితే. ఇంకా బాస్మతి రైస్ అన్నం రెడీ అయిపోయింది. తర్వాత ఇంక ఇక్కడ చికెన్ కూడా కట్టెల పొయ్యి మీద మస్తు టేస్ట్ వచ్చిందండి, అసలు సూపర్ ఉందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా chicken curry and basmati rice అన్నం వేసుకొని అయితే తినేసినాము. తినేసినాక ఇంక ఇక్కడైతే వీళ్ళైతే ఈవినింగ్ షాప్కి వెళ్ళి వచ్చినాక పాలైతే తాగిళ్ళు. పాలు తాగినాక ఇంకా వీనితోనైతే డ్యాన్స్ అయితే ఆడుతూ ఉన్నారనమాట. సెల్లులో పాటలు పెట్టిళ్ళు. పాటలు పెట్టేసి ఇంకా వాడు డ్యాన్స్ ఆడుతాను, అన్న నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని చెప్పేసి వీళ్ళు అల్లరి చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళని ఎత్తుకొని డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నాడు సోన్ అయితే. ఇంకా అక్కడైతే వెరైటీ వెరైటీగా చేస్తాడు వాడు డ్యాన్స్ అయితే సూపర్ చేస్తాడు. ఇంకా అక్కడ అదే వాళ్ళని పట్టుకొని ఇంకా డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా సాయంత్రం బయట అయితే కూర్చున్నాం అనమాట. ఇట్లా కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా బయట అయితే కూర్చున్నాం అనమాట. అందరం కలిసి చాయ్ అయితే తాగినాం అన్నమాట. చాయ్ తాగినాకనే వచ్చి బయట కూర్చున్నాం. ఇంకా బతుకని వేసుకుంటాను, బతుకంటే ముచ్చట్లు. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే వట్టిగా అయితే కూర్చున్నాం అన్నమాట. ఇంకా మా టైసీ గానితోని స్వీట్ అయితే ఆడుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా తప్పుకోసారి అయితే చూస్తూ ఉన్నాను నేను. టైసీ గాన్ని డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి అంటే టైసీ గారు డ్యాన్స్ కూడా చేస్తాడు. అందుకని చెప్పేసి అక్కడ పోయి మళ్ళీ డ్యాన్స్ చేస్తుంది. అగో చూడండి దాని డ్యాన్స్ టైసీ గాంది. స్వీట్ చేస్తూ ఉంటే టైసీ గాడు చేస్తూ ఉంటాడు. మా టైసీ గాడు భలే షార్ప్గా ఉంటుంది మా టైసీ. ఇంకా తర్వాత అయితే ఇంకా నైట్ అయ్యింది. ఇంకా నైట్ కానికి వస్తుంది, ఇంకా దోమలు కుడుతున్నాయి అని చెప్పేసి ఇంట్లోకైతే వచ్చేసినాం అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడైతే కూర్చున్నాము. స్వీట్ ఇంకా టోనీ వీళ్ళంతా కలిసి ఇంకా అక్కడ కూర్చున్నాము. మమ్మీ చల్లగా వస్తుంది నాకు చెద్దరు తేవా అని చెప్పేసి టోనీ అంటే సరే అని చెప్పేసి టోనీకి చెద్దరు అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చి వానికి ఒక మెత్త ఒక చెద్దరు తీసుకొచ్చి ఇంకా అది కూడా వాని పక్కకైతే వండుకున్నది అనమాట అక్క అయితే. ఇంకా అని చెప్పేసి ఇంకా పాత ఇంకా అక్కడ కాసేపు అయితే నవ్వుకున్నాం అనమాట. ఎందుకంటే పాత ఫొటోస్ ఉండే, ఇంకా ఫోటో చూసుకుంటూ చాలా నవ్వినాం. అసలు అన్ని ఫొటోస్ అయితే చాలా లడ్డుగా ఉండే, డుమ్ముగా ఉండే అని చెప్పేసి ఇంకా కాసేపు అయితే నవ్వుకున్నాం. నా పాత వీడియోలు కూడా చూస్తూ ఉంటే చాలా నవ్వు వచ్చింది అనమాట. అవి చూసుకుంటే ఇంకా కాసేపు అయితే ఉన్నామన్నమాట. తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి అన్నం అయితే తినేసినాం అన్నమాట. ఇంకా నాన్నకు చల్లగా వస్తుంటే నాన్న కూడా కట్టుకుంటూ ఉన్నాడు అనమాట. అదైతే ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.